హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మామూలుగా నేను ఇవాళ ఒక పోటీ పెట్టాలనుకున్నా. ఏం పోటీ పెడదాం, ఏం పోటీ పెడదామని రోడ్డు ఇట్లా మామూలుగా తిరుగుతుంటే ఇక్కడ పుచ్చకాయల బండి అయితే కనిపించింది. అయితే మా ఫ్రెండ్స్ ముగ్గురం మేము ఖాళీగా ఉన్నాము. ఏం పని లేదు, మామూలుగా ఈ పుచ్చకాయ దానికైతే మేము పోటీ పెడదాం అన్నట్టుగా నేనైతే పుచ్చకాయనైతే తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ పుచ్చకాయలు మామూలుగా 3 పుచ్చకాయలు అనేది తీసుకుంటా. ఈ పుచ్చకాయ ఎంత ఉందో మామూలుగా ఎవరో ముందుగా ఆఖరి చేస్తామో వాళ్ళే విన్నర్గా నేను ప్రకటిస్తాను. ఎట్లా అంటే వాళ్ళకు ఒక 500 రూపాయలు గిఫ్ట్ ప్రైజ్ కూడా ఉంటుంది. ఇది ముత్తగా అన్నట్టుగా కాకుండా వీడియోనైతే స్కిప్ కాకుండా చూడండి. పుచ్చకాయలు ఎలా తింటామో అనేది కూడా మీకు మీ వీడియోలో బాగుంటుంది. పుచ్చకాయలు అనేది తీసుకుంటున్నా అంటున్నా, ఎందుకంటే ముగ్గురం మేము పోటీ పెడతాం కాబట్టి మూడింటికి సమానంగా ఉండేటట్టుగా ఇప్పుడు మీ ముందే జోకబోతున్నా. ప్రతి పుచ్చకాయ 2 కేజీలు అయితే దాటకూడదని నేను నా ఆలోచన అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు మీ ముందే మీరు జోకి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. 2 కేజీల పుచ్చకాయలు మాత్రం తీసుకుంటున్నాను. బండి ఎక్కి మొత్తం సమానంగా ఉండాలంటే మూడింటిని బరాబర్గా 2 కేజీల 200 గ్రాములు అయితే తీసుకున్నాను. 3 ఉన్నాయి. ఇక దంచి పడేస్తాం, చూపిస్తాం. ఇక వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎలా తింటామో కూడా చూడండి. ఎందుకంటే దీనికి పొట్టు తీయము, డైరెక్ట్ నోటితోనే పొట్టు తీస్తాం. నేను పోటీ మేము ఇందాక పుచ్చకాయల గురించి చెప్పాను కదా, ఇక పోటీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎవరు ముందుగా తింటారో వాళ్ళకి 500 అయితే గిఫ్ట్ అయితే ఉంటుంది.
ఇటు చూడు,
1 2 3 4 ఇక స్టార్ట్ చేయండి. ఇక
ఇటు చూడు ఫస్ట్ తినురి. రైట్. ఎవరు ముందు కొరుకుతాడు? ప్లేట్లు ఉంచుర్రా.
నేనైతే ఫస్ట్ 500 మాత్రం నాకే ఉంటాయి.
ఓ రాగాడే ఫస్ట్ వస్తాంటుంది. ఓ ఈడే. తినాలమ్మా తినాలే, ఎవరిదైపోతే చూద్దాము. తినాల తినాల. ఏ కొడుకురా, వీడియోలు కొరికి నువ్వే కొరుకుతాను.
తెలుగుగా తింటాను.
ఏం కాదు, ఇష్టపెట్టిగా పోయింది దేవుడు. కానీ కొరకు
డబ్బులు పెట్టినాం ఫ్రెండ్.
ఎవరు గెలిస్తే వాళ్ళకి 500 రూపీస్ అమ్మా, your choice. చూడాలా మరి వీళ్ళ ముగ్గురిట్లనైతే ఎవరు గెలుస్తారో చూద్దాం. మన కుర్రాడైతే అసలు తలకాయ కూడా లేపకుండా మేస్తాండు.
కొట్టుకొని గాడలానే వస్తుంది.
అవ్వా ఎయిరా ఎయిరా,
దొంగ గురవగా సగం కొంచెం కాదు.
దానికి మంచిదిరా నాయన, తిను తిను.
పోయి సంబార్ కొంచెం
నాకు నేను చిన్న కాడ పట్టుకుందాబా.
సమానం
చిన్నలే అన్ని సమానం నాకు, కానీ కొట్టు కొట్టు, లేట్ అవుతుంది.
అవో చిన్నది.
సగం తిన్నా ఓడిపోతాం చిన్నదా అంటున్నావు.
ఫస్ట్ చూసుకోలే.
మెగిరా మెగిరా రే, ఎవరు గెలుస్తారో. రాగాడే ఫస్ట్ వచ్చినట్టున్నారు రా. కొట్టరా కొట్టరా, 500 గెలుచుకుంటున్నాడు కుర్రాడు. ఫస్ట్ ప్రైజ్ నీకే. కొట్టరా కొట్టరా. చూడాలే, బక్క పిల్లగాడు అయితే కొట్టేస్తున్నట్టుంది. కొట్టరా కొట్టరా.
దవడలు అయిపోయినాయి.
బుర్రకాయ పట్టుకున్నా.
నాకు ఇప్పుడు అనొద్దు ఇక.
అవ్వా 500 రాగానికి కొట్టరా.
అబ్బా
అవన్నీ మన తెలియదు ఇక.
నాకు పాలు
పో చూసుకోమా.
ఇదేం కాదు.
అయిపోతలేదు. ఈయన తెల్లకాయ ఉంది, ఇప్పటికైనా చూద్దాం. తెల్లకాయ ఉంది, చిన్నగా ఉంది, ఎత్తుకొచ్చుకుంటు మంచిగా తెలియగా.
ఆ చిన్నది తీసుకున్నావు నువ్వు.
చూడు
బరాబర్ కాయ తెచ్చినవాడు
లేదు, మా చిన్న తీసుకొచ్చిండు.
లెక్కకే ఉన్నాడు.
నీకు చిన్నది తెచ్చినా బాగుండేది.
నేను ఓడిపోతున్నాడు.
భయపడుతున్నారు.
నువ్వు నీ మీద కోపం కానీ నాకు ఇంకేదో కాదు కానీ పెద్దదైతే ఓకే, నిమ్మలంగా తినాలి.
పెద్దది కాదబ్బా.
మరి పెద్దదే కదా.
మ్యాంగో అంటే నేను బాగా తింటున్నాను.
టైం పెట్టిరా?
అరే టైం కూడా 5 మినిట్స్లో తినేసేయాలి, లేట్ అయింది ఆల్రెడీ 3 మినిట్స్ రన్నింగ్, ఇంకా 2 మినిట్స్ టైం ఉందమ్మా. ఒకటి 1 మినిట్ ఉందమ్మా, last final. 1 minute 1 minute 1 minute 1 minute, last 50 seconds, 50 seconds, only 50 seconds మాత్రమే ఉన్నది మీకు టైము.
గింజలు కూడా నింపుతుందా?
45 45 45 సెకండ్స్ మాత్రమే ఉన్నదమ్మా మీకు.
తెల్లకాయ పట్టుకుని గుడ్డకాయ పట్టుకుని అలాగే
43 సెకండ్స్, 40 సెకండ్స్ అమ్మా, ఓన్లీ 40 సెకండ్స్. 38 సెకండ్స్ అమ్మా, 38, 35 అమ్మా, 35, 30 సెకండ్స్ మాత్రమే ఉందమ్మా. ఎవరు విన్ అవుతారో చూద్దాం. లాస్ట్ ఫైనల్కి వచ్చింది డెసిషన్. 25 సెకండ్లు మాత్రమే ఉందమ్మా లాస్ట్ ఫైనల్ సరిగా. ఫస్ట్ ప్రైజ్ ఎవరిదో సెకండ్ ప్రైజ్ ఎవరిదో చూద్దాం. 25 సెకండ్స్ అమ్మా, ఓన్లీ
బాధ
20 సెకండ్స్ మాత్రమే ఉన్నదమ్మా, 20 సెకండ్స్ మాత్రమే అమ్మా.
అయిపోయిందబ్బా.
ఎవరు విన్ అవుతారో చూద్దాం. విన్ అయిన వాళ్ళు చేతులు ఎత్తేయాల్సిందమ్మా తొందర తిని. 20 సెకండ్స్ మాత్రమే ఉన్నదమ్మా, లాస్ట్ ఫైనల్ సారి డెసిషన్ తీసుకున్నాను. 19 సెకండ్స్ అమ్మా, ఓన్లీ లాస్ట్ 10 సెకండ్స్ అమ్మా. ఫస్ట్ ప్రైజ్ రాకేష్ గెలుచుకున్నాడు. Good good, congrats. Second prize ఎవరమ్మా?
సెకండ్ కూడా ఉందా?
Second prize 250 rupees.
మొత్తానికైతే తినేసినాం. ఫస్ట్ ప్రైజ్ మానే 500 ఇవ్వాలి గిఫ్ట్. చిన్నది అయిపోయింది బాగానే.
Watermelon కావో ప్రైజ్ లాలో.
అబ్బా
అది కూడా తినామా?
రాకేష్ ఇంకో కాయ తినడానికి కూడా చురుగ్గా ఉన్నాడమ్మా. అబ్బాయి తినక 3 డేస్ పైన అవుతుందన్న, ఇది కూడా తినడానికి ఆసక్తికరంగా చూపుతున్నాడు.
హైదరాబాద్ ఆనందం.
చూడాలమ్మా. సెకండ్ ప్రైజ్ రాకేష్ యాదవ్ గెలుచుకున్నాడు. థర్డ్ ప్రైజ్ లింగం దండం పెడుతున్నాడు అమ్మా. ఇక ఇంకోసారి పెట్టుకోవాలంటుండే ఇట్లాంటి.
ఆపేయ.
జీవితంలో ఇంకోసారి పోటీ పెట్టను
ఆగు, స్టోరీ చెప్పని లింగం మంచిగా చెప్తాడు, ఆగు.
అమ్మా. జీవితంలో ఇంకోసారి పోటీ పెట్టొద్దురా నాయన. ఆకలి రాజ్యాలు చూశారు కదా, నాతోనైతే కాదు.
మేము పొద్దున టిఫిన్ తినలే,
నిజంగా చెప్పాలంటే నాతోనైతే కాలే. మా రాఖీ అయితే గెలిచిండు మొత్తానికి అయితే. ఇప్పుడు 500 రాఖీని అయితే ఇప్పుడు మొత్తం కొంచెం క్లీన్ చేసుకొని డబ్బులు అయితే ఇస్తాను.
మధ్యాహ్నం అన్నం తినలే ఫ్రెండ్స్, అందుకని గెలిచినాం.
నిజంగా చెప్తున్నా, నా జీవితంలో ఫస్ట్ అనుకుంటే ఈ పుచ్చకాయ తినడం కూడా మొత్తం. Thank you friends, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయాలని, ఇంకా ఇంతకంటే మంచి మంచి వీడియోస్ మీ ముందు తెస్తానని ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని like, share, comment, subscribe. Thank you friends. మీరు ముగ్గురు ఎలాంటి అయితే ప్రైజ్ అయితే పెట్టుకున్నారో చాలా బాగుంది, పెట్టుకోవాలి. మిగిలిన పుచ్చకాయలు మాకు ఇస్తే ఇలా ఫ్రెండ్లీగా మేము తిని హ్యాపీగా ఆనందపడతా ఉంటాము. చాలా బాగుంది మీ పోటీ. రేపు బనానా పోటీ కూడా పెట్టండి, ఇంకా బాగుంటుంది మీది. ప్రైజ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు రేపు దావత్ కూడా అరేంజ్ చేసే సౌకర్యం కూడా కల్పించాలా మీరు. మిగిలిన పుచ్చకాయలు మిగిలిన అరటి పళ్ళు మేము తినడానికి రెడీలో ఉన్నాము, మీరేం బాధపడకండి. మీ పోటీలు ఇంకా చూడాలి, మరెన్నో చేయాలని ఆసక్తికరంగా ఉన్నాయి మాకు, చాలా బాగున్నాయి. ఇలాంటి వీడియోస్కు మా ఇద్దరి తరపు నుంచి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.